రైట్.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుకి ఏం కావాలనో రైతుకు సంప్రదించి ఇవ్వకుండా వాళ్ళ ఇష్టానుసారము వాళ్ళ వాళ్ళ కుర్చీల కోసం ఇచ్చినట్టు మా రైతు సంఘం భావిస్తుంది. తెలంగాణ వ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా చూసుకుంటే వాస్తవంగా అమెరికా సామ్రాజ్యవాదము ఇచ్చే రాయితీల కింద అయితే మనము నిజంగా ఒక చారణ భారాన్ని ఇచ్చినట్టు కనబడుతుంది. అట్లాంటిది కాకుండా రైతు శాశ్వత పరిష్కారం కావాలంటే రైతు పూర్తిగా విత్తనాలు ఉచితంగా ఇవ్వాలి, ఎరువులు ఉచితంగా ఇవ్వాలి, వాస్తవంగా ఇంకా గిడ్డంగులు కట్టాలి, ఆ గ్రామ గ్రామానికి ఒక రైతు కల్లాలు చేయాలి, ఆ కల్లాల దా కల్లాలలో దాచుకుంటానికి గిడ్డంగులు ఉండాలని మేము ఎప్పటి నుండో రెండు వేల పద్దెనిమిది టీఆర్ఎస్ ప్రభుత్వానికి రాసినాం. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము చెప్తూనే ఉన్నాం. కానీ వాళ్ళు ఈ చెవిటోని ముంగట చెంక చెంకబోయినట్టున్నది. నిజంగా ముసలి కన్నీరే తప్ప రైతులకు ఒరిగింది కూడా ఏం లేదని మా తెలంగాణ రైతు సమస్యలు భావిస్తున్నది. నిజంగా మాకు అరవై ఐదు శాతం ఇప్పుడు కూడా భారతదేశంలో అన్నిట్లో చూసుకుంటే అరవై ఐదు శాతం మా రైతులు. మా వాటా మాకు ఇవ్వండి, మీరు ఇచ్చేది మాకేంటి? మా వాటా అరవై ఐదు శాతం కాదు, నలభై శాతం కూడా ఇవ్వటం లేదు, ఇరవై శాతం కూడా ఎందుకు ఇవ్వడం లేదని మేము అడుగుతున్నాము. రైతులందరూ కూడా, రైతు సోదరులను కూడా మాకు అరవై ఐదు శాతం వాటా ఇవ్వాలని కోరుకోవాలి, మీరు ఇచ్చేది కాదు. ఎప్పటికప్పుడు సపో అంటే గిట్టుబాటు ధర ఇవ్వాలి కానీ మద్దతు ధర అనొద్దు. మద్దతు ధర అయితే కుంటోని కట్టించినట్టు అవుతుంది. మీ మద్దతు ధర మాకెవరు గారు, మాకు అన్నం పెట్టుకోనికి మద్దతు ఏందా మీరు అని మేము రైతు సంఘం అడుగుతున్నాం. రైతులను మేము సమీకరించి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిలదీస్తాం. ఆ సమస్యల గురించి మేము రెండు వేల రెండు వేల ముప్పై నాటికి, రెండు వేల ముప్పై రెండు నాటికి ఈ సమస్యల సాధన అయితే పోరాడతాము. తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిలదీసి మా మా హక్కులను మేము గెలుస్తామని సందర్భంగా మేము చెప్తున్నాము. నిజంగా వాళ్ళు ఇచ్చే రైతు బంధు పథకం కానీ, లేకుంటే వాళ్ళు ఇచ్చే బ్యాంకు అప్పులు కానీ నిజంగా అది కంటి తుడుపు చర్య, అది ఏం జరుగుతలేదు. ఇవాళ అన్నం అన్నం పెట్టి అన్నదాత ఆత్మహత్యలు చేసుకుందంటే మనం ఎంత దీన పరిస్థితుల్లో చూడండి. నిజంగా అన్నం పెట్టే అన్నదాతకు ఇవాళ భారతదేశంలో పిల్లనివ్వటం లేదంటే ఎంత దుర్మార్గం చెప్పండి. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వము నిర్లక్ష్యము, రైతులకు ఇది ఆత్మహత్య చేసుకుంటారు వాళ్ళే బాధ్యత. మేము ఇలా రైతు ఆత్మహత్య చేసుకుంటే ముప్పై ఇరవై ఐదు లక్షలు ఇచ్చినా మాకు తక్కువనే అని మేము అడుగుతున్నాము. రైతును ఆదుకోవాల్సింది నిజంగా ఎప్పటికప్పుడు గిట్టుబాటు ఇవ్వండి. మీరు బంగారం ఏ స్థాయి పెరుగుతుందో, సిమెంట్ ఏ స్థాయి పెరుగుతుందో, బట్ట ఏ స్థాయి పెరుగుతుందో మాకు అలాగనే అన్ని అన్ని పంటలకు మరి గిట్టుబాటు ధర వేయండి. మేము కూడా కొనుక్కొని తిరగాలి కదా, మేము అన్నం పెట్టే అన్నదాతలం కదా. దొంగ లంగా పార్లమెంటు పోయేటోడు బోధిని పోతారు కదా, మమ్మల్ని ఇంత గింత నిర్లక్ష్యం ఎందుకు చేస్తున్నారని ఇది కేంద్ర పాల కేంద్ర రాష్ట్ర పాలకుల దుర్మార్గమైన చర్య. కేంద్ర ప్రభుత్వం అయితే పూర్తిగానే ఇప్పుడు పత్తి సీసీ నెత్తేస్తానికి కూడా ఇది ఒక కుట్ర జరుగుతుంది. నిజంగా మూడు వ్యవసాయ చట్టాలు కూడా దుర్మార్గమైంది. ఈ భారతదేశంలో ఒక రైతును నష్టం చేస్తే మిగతా వాళ్ళందరూ కూడా నష్టపోతారు. అసంఘటిత కార్మికులు కానీ కార్మికులు కానీ దీన్ని వ్యతిరేక కేంద్ర నల్ల చట్టాలను మూడు వ్యవసాయ చట్టాలు వ్యతిరేకించవలసి ఉంది. అది సాప కింద నీరులాగా వస్తున్నది. ఇది తప్పకుండా మనము అందరం ఏకం కావాలి. రైతుంటేనే ఈ భూమిని ఇదే స్వదేశీ పెట్టుబడిదారులకు ఈ మూడు చట్టాలు నల్ల చట్టాలు చేసి మనం పూర్తిగా బానిసలు చేస్తారు.
అటు
ఇది తప్పుగా మేము మేము భావిస్తున్నాము. ఇది అందరం కూడా వ్యతిరేకించాలి. మన భూమి ఇలా మన మన భూమి మీద మనం అందరం జీవిస్తున్నాం కాబట్టి ఈ దుర్మార్గమైన చర్య మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని ఈ సందర్భంగా మేము చెప్తున్నాం. ఇంకా ఇంకా కూడా నేను.